రూపురేఖలను మార్చిన తెలంగాణ రైతాంగము, పల్లె ప్రజలు అని మనం చెప్పుకోవచ్చునండి. వాస్తవంగా చూసుకుంటే ఎంతో గాంభీర్యత ప్రదర్శించిన కాంగ్రెస్ లీడర్లు వారి వారి అనుకూలమైన వారి వారి పుట్టు పూర్వోత్తరాలలో ఉన్నటువంటి స్థానాలను కూడా కూకటి వేళ్లతోటి పెకిలి వేయించింది బీఆర్ఎస్ పార్టీ అనేది కూడా మనం చెప్పుకోవచ్చునండి. కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో మొదటి విడతగా 77 స్థానాలను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం అంటూ జరిగింది. అక్కడ ఏ పార్టీ ఉన్నా కానీ 77 సర్పంచి స్థానాలను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం అంటూ జరిగింది. అక్కడ ఆ గ్రామానికి వాళ్ళు ఇది చేస్తాము అది చేస్తామని చెప్పుకొని అయితే వాళ్ళు అక్కడ ఏకగ్రీవంగా ఎక్కడ ఏ పార్టీ కూడా ఉండదు, అక్కడ ఒక మంచి పని చేస్తాము, ఇది గ్యారంటీగా మేము అమలు చేస్తామని చెప్పుకొని అయితే 77 స్థానాలను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం అంటూ జరిగింది. అది కాంగ్రెస్కు అనుకూలమైన సర్పంచ్ స్థానాలు. అలాగే ఓటుతోటి గెలిచింది 1702 స్థానాలను కాంగ్రెస్ గెలుచుకోవడం, అలాగే బీఆర్ఎస్ 1345 స్థానాలను బీఆర్ఎస్ పార్టీ గెలుచుకోవడము, బీజేపీ 186 స్థానాలతోటి సరిపెట్టుకున్నది. కానీ భారీ ఎత్తున కూడా ఇతరులు 524 స్థానాలను ఇతరులు కూడా కైవసం చేసుకోవడం అంటూ జరిగిందండి. వీళ్ళు అధికారంలో ఉన్న పార్టీ కాబట్టి ఎలాంటి గుర్తులు లేకున్నా అధికారంలో ఉన్న పార్టీకి చాలా చోట్ల అనుకూలత అయితే ఉంటుందండి. వాస్తవంగా చెప్తే మన ఎవరు ముఖేష్ కుమార్ గౌడ్ గారు కూడా చెప్పారు, తెలంగాణ రాష్ట్రంలో 100కి 90% కాంగ్రెస్ సీట్లే, అంటే కాంగ్రెస్కు సంబంధించిన సర్పంచ్లే గెలుస్తారు అని కూడా ఏకబిగిన చెప్పారు. కానీ వీళ్ళు చేసిన ప్రజలకు అన్యాయం ఏదైతే చేసిందో అది రైతాంగం నుంచి వెళ్ళి చాలా వ్యతిరేకత అయితే ఖచ్చితంగా వచ్చిందని అనుకోవచ్చునండి. 1345 స్థానాలు బీఆర్ఎస్ ఎక్కడ, కాంగ్రెస్ 1702 స్థానాలు ఎక్కడ అనుకుంటే అది ఎక్కువ మోతాదులో మీకు కనబడ్డా కానీ అధికారంలో ఉన్న పార్టీ కాబట్టి అక్కడ అనుకూలత అనేది ఉంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంటు ఇక 2 సంవత్సరాల కాలం పూర్తి చేసుకున్నది, మరి ఒక 3 సంవత్సరాల కాలం పరిపాలనలో ఉంటుంది. కాబట్టి అక్కడ ఎవరు గెలిచినా ఎటువంటిది అవకాశాలు రావాలన్నా కాంగ్రెస్ అనుకూలంగా ఉన్న వాళ్ళు ఉంటేనే పనులు జరుగుతాయి అనే ఉద్దేశంతో అయితే ఇంత మాత్రము గెలిచినట్టుగా అయితే మనకు అనిపిస్తున్నదండి. జాక్పట్టే కొట్టేసిందండి బీఆర్ఎస్ గవర్నమెంటు. మన బీఆర్ఎస్ పార్టీ 1345 స్థానాలను కైవసం చేసుకున్నట్టు మామూలు విషయం కాదండి. అక్కడ ఏ పార్టీ గుర్తు మీద అయితే ఉన్నది, కానీ అనుకూలంగా మన బీఆర్ఎస్ ప్రభుత్వమే నిలబెట్టిన వాళ్ళను 1345 సీట్లను గెలుచుకోవడం అంటే చాలా చాలా ఒక ఎదుగుదల. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఎదుగుదల కాదండి, కాంగ్రెస్ పతనము ప్లస్ వీళ్ళు ఈ 2 సంవత్సరాల కాలంలో పరిపాలించినటువంటి విషయాలు అనేది అందరికీ అర్థమైపోయినాయి. అధిక మొత్తంలో హామీలు ఇవ్వడము, హామీలు ఇచ్చిన కాడికి గెలిచినాక ముఖం చాటేయడము, 6 గ్యారంటీల పేరిట అభాగ్యులను, వికలాంగులను, వృద్ధులను, వితంతువులను, నానా రకాల సబ్బండ వర్గానికి ఒక తప్పుడు నిర్ణయము, తప్పుడు విధంగా, వాస్తవంగా అదే కదా, తప్పుడు సమాచారం ఇస్తూ బీఆర్ఎస్ పార్టీని ఏ విధంగా తొక్కాలి అనే ఒక తప్పుడు నిర్ణయాలతోటి బీఆర్ఎస్ చేసింది 10 సంవత్సరాలలో మొత్తం దోచుకున్నారు, కుటుంబ పాలన. అలాగే వీళ్ళు మామూలుగా దోచుకుంటలేరు, వీళ్ళు చేసింది ఏమీ లేదు రాష్ట్రానికని చెప్పుకుంటా, అలాగే మేము భారీ ఎత్తున హామీలు ఇస్తాము అని చెప్పుకొని ప్రజల చేత ఓటేయించుకొని, నిన్న చూశారు కదా ఏందది మన తెలంగాణ రైజింగ్ సమ్మిట్లా చూశారు కదా, అక్కడికి వచ్చిన ప్రతినిధులు కానీ ఎక్కడో వాళ్ళ దేశంలో ఉండి వీడియో టెలికాన్ఫరెన్స్లో మాట్లాడిన విషయాలు మీ అందరికీ వార్తలలో వచ్చినాయి. అక్కడ ఈ 2 సంవత్సరాల కాలంలో జరిగిన పరిపాలన గురించి చెప్తలేరు. రాబోయే మన పేరు పెట్టుకున్నాడు 2047 అని. అసలు వాస్తవానికి 2047 అంటే 2 + 4 6, 6 + 7 13. వాస్తవంగా 13 అనేది అసలు ఎవరు కూడా పెట్టుకోరు. వాస్తవంగా చెప్పుకుంటే ఎవరు పెట్టుకోరు. 13వ నెంబరు తోటి ఇల్లుండది. ఏదైనా లాడ్జ్లో చూడండి, మీరు ఎక్కడైనా చూడండి, 13వ నెంబర్ అనేది చాలామంది దాన్ని అవాయిడ్ చేస్తారు. 13వ నెంబర్ అనేది ఉండదు. కానీ మన రేవంత్ రెడ్డి గారు మాత్రము 13వ నెంబరే పట్టుకొని దాన్ని 2047 తెలంగాణ రైజింగ్ అని పేరిట పెట్టుకొని అయితే 2047కు ప్రపంచంలోనే తెలంగాణ సర్కారును, తెలంగాణను వీళ్ళ సర్కారు అంటే తెలంగాణ అప్పటిదాకా ఉండాలని కలలు కంటాడు 2047 వరకు. అసలు వాస్తవంగా చెప్పాలనుకుంటే ఉత్తర భారతదేశాన్ని పక్కకు పెట్టేస్తే దక్షిణ భారతదేశంలో చూసుకుంటే ఇప్పటి వరకు కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ పార్టీ కూడా 2 సార్ల ఎన్నికలలో గెలిచి ఉన్నట్టు ఉంటుంది. కానీ మూడవసారి అధికారంలోకి వచ్చిన ఏ పార్టీ కూడా దక్షిణ భారతదేశంలో లేదనేది మీ అందరికీ తెలుసో తెలియకుంటే ఒకసారి చెక్ చేసుకోండి. ఏ పార్టీ కూడా మూడవసారి గెలుపు అనేది మన దక్షిణ భారతదేశంలో జరగలేదు. అది మామూలుగా ఒకసారి పోయి మళ్ళీ ఒకసారి కనుమరుగై మళ్ళీ రెండోసారి గెలిచిన వారు ఉన్నారు. ఒకసారి గెలిచి రెండోసారి గెలిచి మూడవసారి కనుమరుగై మళ్ళీ నాలుగవసారి అధికారంలోకి వచ్చిన పార్టీలు ఎన్నో ఉన్నాయి. కానీ ఏకధాటిగా 15 సంవత్సరాలు రాష్ట్రాలను పాలించిన, దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలను పాలించిన ఏ పార్టీ కూడా లేదనేది వాస్తవంగా మనకు తెలుసుకోవచ్చు. మీరు చెక్ చేసుకోండి వాస్తవంగా అది. అయితే ఇతరులు 524 మంది గెలిచారంటే వీళ్ళు దాదాపుగా ఇప్పుడున్న పరిస్థితులకు అనుకూలంగా కాంగ్రెస్కు అనుకూలంగా ఉండవచ్చును, అలాగే బీఆర్ఎస్కు వ్యతిరేకంగా కూడా ఉండరు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే అక్కడ నిలబడి గెలిచినప్పుడు ఆ ప్రజలకు ఆ గ్రామంలో మంచి చెయ్యాలి అనే ఉద్దేశంతో వాళ్ళు ఉంటారు. అందుకోసమే ఏ పార్టీని కూడా ఎన్నుకోలేదు, ఏ పార్టీకి కూడా అనుకూలంగా లేకుండా స్వతంత్రంగా నిలబడి గెలిచిన వాళ్ళు 524 స్థానాలను కైవసం చేసుకున్నారు. హ్యాట్సప్ అని చెప్పుకోవచ్చునండి. ఇది ఈ మొదటి విడతలోనే కాంగ్రెస్ పార్టీ పతనం అని చెప్పుకోవచ్చును. రాబోయే రెండో ఎన్నికల్లో అలాగే మూడవ ఎన్నికల్లో కూడా ఇంకా భారీ ఎత్తున కాంగ్రెస్కు వ్యతిరేకత రాబోతుంది. ఎందుకంటే వీళ్ళు ఇచ్చిన సమాచారం మేరకు వీళ్ళు పరిపాలన ఇచ్చిన దానికి ఎటువంటి సంబంధం లేదు అనేది మనకు ప్రజలకు, తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలకు అర్థమైపోయింది. ఓకే అండి.